హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. అదేంటి నిన్న చూసాం కదా వీడియో, ఈరోజు కూడా పెడుతుంది ఏంటి అనుకుంటున్నారా? మండే నుంచి ఫ్రైడే వరకు రోజు వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఒక సాటర్డే సండే మాత్రం పోస్ట్ చేయను. ఇప్పటి నుంచి వారానికి ఫైవ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను. మీ అందరికి కూడా హ్యాపీయే అనే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇదివరకు అనేవాళ్ళు కదా రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయండి, ఇలాంటి వీడియోస్ ఇష్టము అని చెప్పి. మీకు ఏదైతే నా వీడియోలో కంటెంట్ నచ్చుతుందో అదే కంటెంట్తో మండే టు ఫ్రైడే వరకు వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తాను. ఓకే, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఇక ఇది లాస్ట్ వెనస్డే రోజు తీసిన వ్లాగ్ అండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వీడియో అయితే షూట్ చేశాను, మీతో షేర్ చేసుకుంటాను. ఉదయాన్నే వర్షం స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ అలా ముడిగా ఉంటే అస్సలు బాగా అనిపించదు కదా, ఏదో చల్లగా చలిగాలిగా అలా ఉంది. సమ్మర్ లాగే లేదు అసలు. మే నుంచి కూడా అడపాదడపా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఎండ ఎప్పుడో ఒక టెన్ డేస్ మాత్రం విపరీతంగా ఉంది తప్ప దాని తర్వాత అంతా కూడా చల్లగా వర్షాలు పడుతూనే ఉన్నాయి. అస్సలు అర్థం కావట్లేదు అనమాట, సమ్మరా లేకపోతే ఏంటి వింటరా అన్నట్టు అలా ఉంది చల్ల చల్లగా. సరే, ఈలోపు బయట వెదర్ చూస్తే అలా ఉంది కదా, కాఫీ ఏం తాగుతాంలే అని చెప్పి టీ పెట్టుకుందాం అనుకుంటున్నాను. అల్లం టీ అంటే పెట్టుకుంటే ఈ వెదర్కి బాగుంటుంది కదా, అందుకని వన్ సైడ్ అల్లం టీ, అలాగే పిల్లలు కూడా లేచి ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఎందుకంటే పూల్కి వెళ్ళడానికి అనమాట. వాళ్ళు పూల్కి వెళ్ళొచ్చారనుకోండి విపరీతంగా ఆకలి వస్తుంది పిల్లలకి. అందుకనే ఇక బ్రేక్ఫాస్ట్ చేసి రెడీగా పెట్టాను అనుకోండి, పిల్లలు వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అనేది తింటారు. ఇలా పూరి అయితే చేశాను వన్ సైడ్, అలాగే వన్ సైడ్ అల్లం టీ పెడుతున్నాను. మా వారికి ఆఫీస్కు టైం అయిపోతుంది కదా అని చెప్పి ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేశాను. ఒక పక్క పూరీలు చేస్తూనే వన్ సైడ్ టీ పెట్టాను. టీ కొంచెం మరిగించి పెట్టుకుంటేనే చాలా బాగుంటుంది. మిల్క్ వేసేసి వెంటనే టీ అనేది మరగకుండానే తీసేసామనుకోండి, పాలు పాలుగా ఉంటుంది కదా, అందుకని చెప్పి కొంచెం టైం పడుతుందిలేండి. టీ అనేది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పెడతాను టైం అనేది తీసుకొని, బట్ చాలా టేస్టీగా ఉంటుంది. వీలైతే ఇలాచి వేస్తాను, లేకపోతే వెయ్యను. పూరీలు అలా ప్లేట్లో ఎందుకులే చల్లగా అయిపోతాయి కదా అని చెప్పి మా వారి బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత అలా సైడ్ గిన్నెలో అయితే తీసి పెడుతున్నాను. దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ రెండు నిండుకున్నాయి, అవి కూడా వెయ్యాలి. అండ్ కిచెన్లో కూడా చాలా పనులు ఉన్నాయి, వన్ బై వన్ చేసేసుకుంటాను.
ఈ చెట్టు శంకుపూల చెట్టు అనమాట. కిందంతా ఆకులు రాకుండా పై వరకు వెళ్ళిపోయి అక్కడంతా ఆకులు పూలు వస్తాయి. నేను పూలు తెంపాలంటే చాలా కష్టం, రోజుకొకటో రెండో అలా వస్తూ ఉన్నాయి. ఈ మధ్య రైస్ వాటర్ వేయట్లేదు అనమాట. ఒక ఫోర్ డేస్ నుంచే స్టార్ట్ చేశాను. ఆ చెట్టుకి ఎందుకో పొయ్యట్లేదు, ఓన్లీ రోజా మొక్కలు మనీ ప్లాంట్కే పోస్తూ ఉన్నాను. ఇలా కాదు, మనం రైస్ వాటర్ వేస్తున్నన్ని రోజులు బాగుంది కదా చెట్టు అని చెప్పి స్టార్ట్ చేశాను. బట్ ఇప్పుడు మళ్ళీ పూలు అండ్ ఆకులు కూడా చక్కగా ఉన్నాయి. కొన్ని విత్తనాలు కూడా సైడ్ తీసి పెట్టాను అనమాట. అదేంటంటే విత్తనాలు వెయ్యంగానే రాదు, వాటర్లో ఒక నాలుగు రోజులు అలా నానబెట్టి తర్వాత మొక్క వస్తుంది. ఈ మొక్క కూడా అలాగొచ్చింది, నేను ఆ విత్తనాలు వేస్తేనే వచ్చింది. శంకుపూలని వేడి వాటర్లో వేసుకొని అలా టీ లాగా మరిగించి తాగామనుకోండి, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయని మాత్రం నేను విన్నాను. సో అందుకే ఆ మొక్క పెట్టాను. ఇక మధ్యాహ్నం లంచ్లోకి అయితే నేను ములక్కాడ పెసరపప్పు కలిపి కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. పెసరపప్పు కొంచెం లైట్గా కచ్చా పచ్చాగా మెదుగుతుంది, కంప్లీట్గా మెదగదు, అక్కడక్కడ తగులుతూ పెసరపప్పు చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ చేసేటప్పుడే పెసరపప్పును కూడా ఒక బౌల్లో పక్కన అలా నానబెట్టుకొని వేసుకుంటే త్వరగా ఉడికిపోతుంది. మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత కొంచెం ఇంట్లో పనులు ఫినిష్ చేసుకున్నానండి. మీకు తెలిసిందే కదా ఏమేం పనులు ఉంటాయి నాకు ఏంటి అని. వెజల్స్ ఉంటే అవన్నీ సర్దుకున్నాను, బట్టలు మడత పెట్టుకున్నాను, ఇల్లు ఒకసారి ఊడ్చేసి తడిబట్ట పెట్టాను. ఈవినింగ్ పూజ ఉందని చెప్పాను కదా, సో అందుకని ఈరోజు చాలా మంచి డే అనమాట. సంకటహార చతుర్దశి ప్లస్ వెనస్డే వచ్చింది కాబట్టి పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇదేం కొత్త కాదు, నేను ఇది వరకు ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలాసార్లు మీతో షేర్ చేసుకొనే ఉన్నాను. ఈ పూజ మాత్రం చాలా పవర్ఫుల్. నా లైఫ్లో ఒక టూ టైమ్స్ మాత్రం ఇలా పూజ చేయడం వల్ల ఫలితం అనేది నాకు కనిపించింది. ఈ పూజ ఏంటంటే వినాయకునికి మనం పూజ చేసుకుంటాము, అలాగే ముడుపు కట్టుకుంటామండి. మనకు ఏ పనులైతే అస్సలు జరగట్లేదు, మనము నిజాయితీగా ప్రయత్నిస్తాము, ఆ పనులు జరగట్లేదు అనుకుంటే ఇలా ముడుపు కట్టి దేవుడికి చెప్పుకోవడం అనమాట. ఈ పనులైతే అసలు జరగట్లేదు అని చెప్పి ఖచ్చితంగా జరుగుతుంది. ఇలా ముడుపు కట్టి మనము పూజ రూమ్లో పెట్టుకొని మనం ఏదైతే కోరిక కోరుకుంటామో ఆ కోరిక తీరిన తర్వాత ముడుపులో రైస్ వేస్తామన్నమాట. సో ఆ రైస్ని మనం ప్రసాదంగా చేసి బయట పిల్లలకి పంచడం కానీ లేకపోతే మనమే తినడం కానీ చేయొచ్చు. కంప్లీట్గా నేను మీతో షేర్ చేసుకోలేదు, కానీ వీడియోలో అండ్ వ్లాగ్లో ఇలా పూజ చేసుకున్నానని మాత్రం చూపిస్తున్నాను. మా అపార్ట్మెంట్లో కిందంతా బోల్డంతా గరికుంది. ఇలా గరిక కూడా తీసుకొచ్చేసి నీట్గా వాష్ చేసి పూజలో ఇలా అలంకరించుకొని పూజ చేసుకుంటున్నాను. ఈ పూజనైతే డే అంతా ఉపవాసం ఉండి ఈవినింగ్ సంధ్యావేళ టైంలో సపరేట్గా పీఠం వేసి గణపతి నుంచి అలాగే పసుపుతో గణపతిని చేసుకొని తాంబూలం సమర్పించి గణపతి అష్టోత్తరాలు చదువుకుంటూ ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్క పువ్వులాగా పెట్టుకుంటూ పూజ అనేది నేను ఈ విధంగా చేసుకుంటున్నానండి. అలాగే అక్షంతలు వేసుకుంటూ ప్రీతికరమైనది గణపతికి గరిక కాబట్టి గరికతో అలంకరించుకున్నాను. అలాగే ప్రసాదం కూడా వండి పెట్టాను. మనకు చేతనైంది. మనం ప్రసాదం చేసుకోలేకపోతే అటుకులు బెల్లం పెట్టినా కూడా సరిపోతుందండి. ఇవే పెట్టాలి పూజలో అవే పెట్టాలని ఏమీ లేదు. నేను పాటించేది మాత్రం ఇలానే. ఇలా పూలు అక్షింతలు వేసుకుంటూ పూజని ఇలా చేసుకుంటూ ఉన్నాను. అలాగే పండ్లు కూడా పెట్టుకొని పూజ ఈ విధంగా చేసుకున్నాను. ఈ పూజలు మీరు కూడా చేయాలి అనేం లేదండి, ఎవరిష్టం వాళ్ళది. నాకు ఈ పూజ వల్ల నమ్మకం ఉంది కాబట్టి నేను చేసుకుంటున్నాను. మీరు కూడా ఇదే విధంగా చేయాలని ఏం రూల్ లేదు. సో వ్లాగ్ తీసుకుంటున్నాను కాబట్టి ఏ రోజు ఏం జరుగుతుంది నా లైఫ్లో, నేను ఎలా ఇంటిని మెయింటైన్ చేసుకుంటాను, కొంచెం స్పెషల్గా ఉన్న వంటలు అయితే మీతో షేర్ చేసుకుంటాను కదా. అలాగే పూజలు కూడా ఏవైనా కొంచెం స్పెషల్గా చేసేలాగుంటే మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. సో అదనమాట. నా లైఫ్లో మాత్రం ఒక మిరాకిల్ అయితే జరిగింది పూజ వల్ల. ఇన్ ఫ్యూచర్లో షూర్గా మీకు కావాలి అంటే నేను మీతో షేర్ చేసుకుంటాను. అందువల్ల నమ్మకంతో ఈ పూజ అనేది చేసుకుంటున్నానండి. సంకటహర చతుర్దశి ఆ రోజు వచ్చింది కాబట్టి మంచి రోజు అన్నట్టుగా పూజ అనేది చేసుకున్నాను. మధ్య మధ్యలో కూడా చేసుకుంటూనే ఉంటాను. ఒక టూ టైమ్స్ మీతో షేర్ చేసుకుంటున్నాను అని అనుకుంటున్నాను వీడియోస్లో, అదనమాట. ఇక డిన్నర్కి వచ్చేస్తే మధ్యాహ్నం చేసిన కర్రీ అలాగే రైస్ ఉందండి, పిల్లలకి సరిపోతుంది. ఇప్పుడు మాత్రం పొంగల్ చేశాను కాబట్టి డిన్నర్కి ఇదే సరిపోతుంది. ఇక మళ్ళీ ఏ డిన్నర్ ఏది చేసినా కూడా మిగిలిపోద్ది అనమాట. అందుకే ఇక ఏం చేయట్లేదు. మధ్యాహ్నం లంచ్లోకి ములక్కాడ అండ్ పెసరపప్పు వేసి కర్రీ చేశాను కదా, చాలా టేస్టీగా ఉన్నింది. కర్రీ ఉంది, రైస్ ఉంది, అలాగే చక్కెర పొంగల్ కూడా చేశాను కదా, ఉంది. ఇక ఈ శారీ డీటెయిల్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. ఈ శారీ అయితే నేను మాల్లో తీసుకున్నాను. మాల్స్లో కూడా ఎగ్జిబిషన్స్ పెడుతూ ఉంటారు, క్లాత్స్, అలాగే ఇంటీరియర్ డెకరేషన్స్ కానీ వెరైటీ పెయింటింగ్స్ కానీ దాంట్లో తీసుకున్నానమాట. వీడియో ఏం షూట్ చేయలేదు కానీ నేను ఈ శారీ మాత్రం తీసుకున్నాను. ఎంత కంఫర్టబుల్గా ఉందంటే శారీ అయితే కొంచెం కాస్ట్ ఎక్కువ అనే అనిపించింది, బట్ మెటీరియల్ చూస్తేనేమో క్వాలిటీగా ఉంది. మనం శారీ ఎలా కట్టుకుంటే అలానే ఉంది, చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. బ్లౌజ్ అయితే ఇక మీకు తెలిసిందేగా, నేను వేరే బ్లౌజ్ అయితే మ్యాచ్ చేసుకున్నాను. బ్లౌజెస్ అయితే చాలా ఉన్నాయి, స్టిచ్చింగ్కి అయితే ఇవ్వాలి, కుదరట్లేదు. ఇదన్నమాట ఓవరాల్గా శారీ అయితే ఆరెంజ్ కలర్ శారీ. నేను ఈ శారీని ఉగాదప్పుడు రెండు శారీస్గా పెట్టుకోవాలి కాబట్టి దేవుని దగ్గర పెట్టుకున్నాను అనమాట. అదే శారీ ఈరోజు కట్టుకోవాలి అనిపించింది. కొత్త శారీ ఇప్పుడే కట్టుకోవడం. నేను మళ్ళీ బ్లౌజ్ స్టిచ్ చేయించిన తర్వాత శారీ లుక్ టోటల్గా మీతో షూర్గా షేర్ చేసుకుంటాను. ఇది అనమాట అండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Bye.